వివేకానంద మహారాజ్ కి. వివేకానంద మహారాజ్ అనేటువంటి ఒక పదానికి 100కి 1000% సార్థకత ఉండేటువంటిది ఎందుకు కాబట్టి వివేకానంద మహారాజ్ అని చెప్పేసి అనడం జరిగింది. మహారాజ్ అంటే ఎవరు? తన యొక్క చుట్టుపక్కల ఉండేటువంటి యొక్క ప్రజలు, తన యొక్క పాలనలో ఉన్నటువంటి వాళ్ళందరూ ఎవరైతే సుభిక్షంగా ఉండాలనుకుంటారో అతడే నిజమైన మహారాజు. ఆధ్యాత్మికంగా భగవంతుడు ఎక్కడ ఉన్నాడు అనేటువంటి ఉద్దేశంతో అనేక మందిని అడిగిన తర్వాత రామకృష్ణ పరమహంస గారి యొక్క సందేశంతో భగవంతుణ్ణి చూసి తన దేశం ఒకప్పుడు రత్నాలు రాసులు పోసి అమ్మినటువంటి యొక్క దేశం, ఈ దేశంలో ఉన్న విజ్ఞానం కొరకు బయట నుంచి దేశాల వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ సోక్రటీస్ కానీ ఇంకొకరు కానీ, ఒక రకంగా చెప్పాలంటే ఆ కాలంలో క్రైస్తు కూడా ఈ దేశంలోకి వచ్చి ఇక్కడ విజ్ఞానాన్ని నేర్చుకుని పోయినాడు అనేటువంటి ఒక చరిత్ర ఉన్నటువంటి దేశం బానిసత్వ కారణంగా విదేశీ గూండాలు తండాలు మన దేశంలో ఉన్నటువంటి సంపదను దోచుకుని పోయిన కారణంగా, మనల్ని పాలించిన కారణంగా, మనలో కులతత్వాలు మతతత్వాలు ఇవన్నీ యొక్క విభేదాలు పెట్టిన కారణంగా మనం నశించిపోయాం, తగ్గిపోయాం. వాటికి సంబంధించి ఇక్కడ స్వతంత్ర సంగ్రామ పోరాటం జరుగుతోంది. కానీ ఆ పోరాటం కన్నా కూడా ప్రపంచమంతా కూడా భారతదేశం హిందూ ధర్మం యొక్క గొప్పతనం తెలిసినప్పుడు మాత్రమే భారతదేశం యొక్క శక్తి తెలుస్తుంది అని చికాగో వెళ్ళి అక్కడ ఆ మహా ఇచ్చిండేటువంటి యొక్క ఉపన్యాసం ఒక్కటి చాలు. మనకు తెలుగులో కూడా ఈ మధ్య వచ్చింది, వీలైతే దాన్ని మీకు అందరికీ కూడా పంపిస్తారు. ఇంతకుముందే చెప్పారు, అందరూ కూడా లేడీస్ అండ్ జెంట్లమెన్ అంటే ఓ పురుషులారా స్త్రీలారా అని. ఒక్క స్వామీజీ మాత్రమే, మన వివేకానందుడు మాత్రమే నా సోదర సోదరీమణులారా అంటే దాదాపు 5 నిమిషాల పాటు అక్కడ చప్పట్లతో మారుమ్రోగిపోయింది. అతనికి కేవలం 2 నిమిషాలు మాత్రమే సమయం ఇచ్చింటే దాదాపు 2 గంటల పాటు ఆయన ఉపన్యాసానికి ఎక్కడగానే ఎవరూ అభ్యంతరం చెప్పలే. ఆయన చెప్పిండేదేంటి? ప్రపంచంలో భగవంతుడు ఒక్కడే, ఎవరికి తోచిన విధంగా వాళ్ళు పూజించుకోవచ్చు, ఎవరైనా సరే దేవుని పేరుతో ఇంకొక మతాన్ని విమర్శించినా, ఇంకొక ధర్మాన్ని విమర్శించినా వాడు మహాపాపి అని హిందూ ధర్మం చెబుతుంది అన్న ఒక్క మాటకి అక్కడ ఉండేవా.
No battery, please charge.
ఎందుకంటే మనం పుట్టించలే, మనల్ని పుట్టిస్తున్నది భగవంతుడు. ఆయన్ని ఒకరు నరసింహస్వామి అంటారు, ఇంకొకరు వెంకటేశ్వర స్వామి అంటారు, ఒకరు ఈశ్వరుడు అంటారు, ఒకరు సుబ్రహ్మణ్య స్వామి అంటారు, ఒకరు సుబ్రహ్మణ్య స్వామి యొక్క అన్న గణపతి అంటారు, ఒకరు శ్రీరాములు అంటారు, ఇంకొకరు శ్రీరాములు యొక్క సేవకుడు ఆంజనేయుడు కూడా అంటారు. కానీ మన మధ్యలో ఎక్కడా తేడా లేదు. ఇదే పద్ధతిలో నీకు ఇష్టమైతే నువ్వు అల్లా అనుకో, నీకు ఇష్టమైతే నువ్వు క్రీస్తు అనుకో, వాళ్ళెవరూ కాదు మా అమ్మా నాన్నే నాకు తల్లిదండ్రులు అనుకుంటే వాళ్ళని కూడా నువ్వు తల్లిదండ్రులు అనుకో. కానీ నీవు ఒక దేవుణ్ణి పూజిస్తూ ఇంకొక దేవుణ్ణి విమర్శించినా, మతం మారడానికి ప్రయత్నం చేసినా నీవు మహాపాపం చేసినట్లు, నువ్వు పుట్టిన నీ మతానికి ద్రోహం చేసినట్లు అని చెప్పిన వివేకానంద యొక్క స్ఫూర్తి తీసుకొని అక్కడ ఉండేటువంటి పెద్దవాళ్ళందరూ కూడా బ్రిటిష్ యువరానికి మనము మనకన్నా ఒక గొప్ప దేశమైన దేశాన్ని పరిపాలిస్తున్నాము, ఇది తప్పు అని లెటర్ రాసిండేటువంటి యొక్క ఘనత వివేకానంద స్వామి ద్వారా మాత్రమే.
No battery, please charge.
కేవలం ఇక్కడ జరిగిండే స్వాతంత్ర సంగ్రామ పోరాటమే కాదు, వివేకానంద మహర్షి అరవింద్ ఘోష్ మహానుభావులను చూసిన తర్వాత అక్కడ ఉండేటువంటి వాళ్ళు కూడా సిగ్గుతో తలదించుకునే పరిస్థితి వచ్చింది. కాబట్టి స్వాతంత్రోద్యమంలో వివేకానంద స్వామి యొక్క పాత్ర కూడా ప్రముఖంగా ఉంది అని మనం అందరం కూడా గుర్తించాలి. ఇక ఒకటే చెప్పాడు, హిందూ ధర్మం భారతదేశం బాగుంటే ప్రపంచమంతా బాగుంటుంది అని చెప్పిన గర్వంగా చెప్పిండేటువంటి యొక్క మహానుభావుడు వివేకానంద స్వామి. ఇనుప కండరాలు ఉక్కు నరాలు ఉన్నటువంటి కొంతమంది యువకులందరూ కూడా కలిసి దేశం కోసం, దేశ స్వాతంత్రం కోసం పోరాడి ఈ దేశానికి స్వాతంత్రాన్ని తెచ్చి ఈ దేశంలో Hindu సనాతన ధర్మం ఏదైతే ఉందో, హిందూ సనాతన ధర్మానికి సంబంధించి యావత్ ప్రపంచానికి మార్గదర్శకంగా మారితే ప్రపంచమంతా శాంతిగా ఉంటుందని ఉదాహరణలతో సహా చెప్పారు.
No battery, please charge.
ఏ రోజు కూడా హిందూ ధర్మం ఉన్నంత వరకు భారతదేశం ఎవరి మీద కూడా దాడులు చెయ్యలేదు.
Power on.
భారతదేశం ఎవరి మీద దాడులు చెయ్యలేదు.
Bluetooth mode.
అందుకే అన్ని మతాల్లో కూడా హిందూ ధర్మంలో ఉన్నటువంటి సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు అనే ముఖ్యమైన సూత్రాలను మీ మతంలో కూడా ఆచరింప చేయండి. మీ మతాలు మాకు వ్యతిరేకం కాదు అని.